చూసుకోవచ్చు, మారుతి స్విఫ్ట్ VDI 2010 model. మీకు నవంబర్ వరకు ఇంకా ఆల్రెడీ వ్యాలిడిటీ ఉంది. నవంబర్ తర్వాత మీరు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి మనకి 1,37,000 తిరిగింది. Single owner, original vehicle. Engine మాత్రం నెంబర్ వన్ కండిషన్ ఉంది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,40,000, 2,40,000 చెప్తున్నా. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ కార్ చూసుకోవచ్చు. హ్యుండై i10 sports, 2015 manufacture, 2016లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి 65,000 మాత్రమే, 65,000 మాత్రమే డ్రైవన్. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,10,000 చెప్తున్నారు, 3,10,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. ప్లస్ ఈ వెహికల్ నాలుగు టైర్లు మనకి సీల్ టైర్లు వేసి ఇచ్చారు. 100కి 100% టైర్లు ఉన్నాయి. జీరో వర్క్ ఉంది వెహికల్. నెక్స్ట్ కార్ చూసుకోవచ్చు. మనకి మారుతి రిట్జ్ LDI diesel version vehicle అండి. 2016 మోడల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,80,000 చెప్తున్నారు, 2,80,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్కి వచ్చేసి నాలుగు టైర్లు అలాయ్ వీల్స్ చేయించుకున్నారు ఓనర్. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఆల్టో K10, 2017 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 68,000 మాత్రమే డ్రైవన్, 68,000 మాత్రమే తిరిగింది. Single owner, total showroom track available ఉంది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,75,000 చెప్తున్నారు, 2,75,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్కి ఫైనాన్స్ కూడా మీకు సిబిల్ మంచిగా ఉంటే 80+ వస్తుంది ఫైనాన్స్. వెహికల్ కండిషన్ కూడా మంచి కండిషన్లో ఉంది.